హాయ్ అండి అందరికీ, good morning, praise the Lord. అందరు లేసారా? నేనైతే ఈరోజు 4కే లేచిన అండి, 3:30కే లేచి ప్రేయర్ చేసుకొని బైబిల్ చదువుకొని ఇంకా కొన్ని పనులు ఉన్నాయన్నమాట. సో అందుకే ఇంకా తొందరగా లేచిన. ఇంకా ఈరోజు నాతో దేవుడు మాట్లాడింది. సో ప్రతిదీ దేవుడు నాతో మాట్లాడితేనే నేను చదువుతానండి. సో నేను దేవుడు మాట్లాడకుండా బైబిల్ చదవకుండా నేను చదవను. ఈరోజు దేవుడు నాతో మాట్లాడాడు ఈ వాక్యం ద్వారా. అదేంటంటే 121వ కీర్తన. దానిలో ఏముంటుందంటే, కొండలతట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. ఇజ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కను నీకు యెహోవా నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. హల్లెలూయా. దావీదు యాత్రా కీర్తన అండి దావీదుది. సో తను బయటికి వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు తను ప్రేయర్ చేసుకునేవాడు అనమాట. సో మనల్ని కాపాడేది ఎవ్వరు కాదండి, దేవుడే మనల్ని కాపాడేవాడు. కాబట్టి ఇక్కడ ఉంది కదా, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడంట. మనమైతే కునుకుతాం, నిద్రపోతాం, కానీ దేవుడు కునుకడు నిద్రపోడండి. కొన్నిసార్లు నేను పిల్లల కోసం ప్రార్థన చేసినప్పుడు అనిపిస్తుంది, పిల్లల్ని కానీ ఇంకా మనం ఎవరినైనా ఎంత ప్రేమ ఉన్నా కొంత మట్టుకే చూడగలుగుతాం. కానీ అదే దేవుడు చూసిండనుకో, ఆయన కాపుదలు ఉందనుకో, ఆయన కనుదృష్టి ఎల్లప్పుడూ సో చూస్తూ ఉంటాడు అనమాట మనల్ని. సో ఆయన తల్లిదండ్రులుగా కొన్నిసార్లు మనం కునుకుతాం, నిద్రపోతాం, కానీ సో దేవుడు కునుకడు నిద్రపోడండి.
అందుకనే మనం ఆయనకు ప్రేయర్ చేయాలా. దేవా, నీ కంచె, నీ కాపుదల మా చుట్టూ ఉండునుగాక ప్రభా అని మనం ప్రేయర్ చేసుకోవాలండి. సో మనము ఎంత మట్టికి ఎవరిని చూడలేము ఎక్కువ, కానీ దేవుడు మనతో ఉన్నాడు అనుకో, సో అది అద్భుతంగా ఉంటుంది. నిత్యము మనల్ని కాపాడే దేవుడు. ఈ వాక్యం చదువుతున్నప్పుడు, మ్యారేజ్ కాకముందుకు నేను ఎక్కడికైనా బయటికి వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు కూడా ఈ వాక్యం చదువుకొని బయటికి వెళ్ళేదాన్నండి. మళ్ళీ వచ్చిన తర్వాత కూడా ఈ వాక్యం చదువుకునేదాన్ని. ఎందుకంటే సో మన రాకపోకల యందు మనం బయటికి వెళ్ళి ఇంటికి వస్తున్నామంటే అది కేవలం దేవుని కృప మాత్రమే, వేరొకటి కాదండి. చాలామంది నా బలము, నేను, నా జాబ్ లేదా నేను, నా అందం అని విర్రవీగుతుంటారు. కానీ దేవుడి కృప మనకు తోడుగా లేనిది మనం ఏం చేసినా అది వ్యర్థం అండి. అందుకే మనం ఆయన పైన ఆధారపడాలి. సో మనము ఎప్పుడైతే ఆయనకు ప్రేయర్ చేస్తామో ఆయన కాపుదల, ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటుందండి. సో మనల్ని కాపాడేవాడు కునుకడు, నిద్రపోడు, ఇంకా మన కుడి పక్షమున ఉంటాడంట, మన కుడి పార్శ్వమున ఉంటాడంట. సో రాత్రి వెన్నెల దెబ్బ అయినను పగలు ఎండ దెబ్బ కూడా తగలదండి. దేవుడు కాపాడితే అలా ఉంటుంది. కానీ మనంతల మనం ఉంటే సో అసలు మనం దేనికి పనికి రామండి. కొన్ని సమయాల్లో అయితే పిట్టలు ఎగిరిపోయినట్టు ఎగిరిపోయారు జనాలు కరోనా సమయంలో. కానీ నువ్వు నేను మనం బ్రతుకున్నామంటే అది కేవలం దేవుని కృప మాత్రమే అండి. అందుకే దేవుని పైన ఆధారపడాలి, దేవునితో సహవాసం కలిగి ఉండాలా. సో అప్పుడు దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడండి. చిన్ని ప్రేయర్ చేస్తాను. స్తోత్రం ప్రభా, ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి ముఖ్యంగా నాయన ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలు మంచిగా పాస్ అవును గాక. మరి ముఖ్యంగా సేవకుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. సేవకుల పైన నీ అభిషేకం ఉండును గాక అని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. నీ సేవకులు, నీ సేవకురాళ్ళని, వారి పిల్లల పిల్లలను మీరు దీవించమని, అయా నా కుటుంబం చుట్టూ అగ్ని కంచెవేయమని, ఈ ఉదయ కాల సమయంలో ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారు ప్రభా, రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి, బాధలో ఉన్న వారికి ఓదార్పు దయచేయండి. అయా కొండలతట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చిన అంటున్నావు ప్రభా. యెహోవా వలన నాకు సహాయం కలుగును అన్నట్లుగా మీ వలనే మాకు సహాయము ప్రభా. అట్టి సహాయము నాకును మాకును అందరికీ దయచేయమని ప్రభా. అయ్యా ఈ రోజంతా నేను చేస్తున్న పనిలో మీరు తోడుగా ఉండండి. ఈ వీడియో ఎంతమంది బిడ్డలు చూస్తున్నారో ఓదార్పు ఆదరణ దయచేయమని, రోగంతో ఉంటే ముట్టండి, అప్పులతో ఉంటే విడిపించండి, ఆర్థిక సమస్యలతో ఉంటే విడిపించమని, ఈ ఉదయకాల సమయంలో నీ సన్నిధి బిడ్డలకు తోడుగా ఉంచమని, నా కుటుంబం చుట్టూ అగ్ని కంచివేయమని, నన్ను నేను తగ్గించుకుంటున్నా నామాన్ని హెచ్చిస్తే యేసు నామంలో అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. బాయ్ అండి.